ఇప్పుడు పౌలు భక్తుడు బయలుదేరాడు, సువార్త చెబుతున్నాడు, సిలువను గూర్చిన వార్త చెబుతున్నాడు. యూదులు అంటున్నారు, నీ తత్వశాస్త్రము నీ వేదాంతం మాకెందుకయ్యా, ఎవడికి కావాలి ఈ తత్వశాస్త్రం వేదాంతం చెప్పేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు మా దగ్గర, నీకన్నా బాగా చెప్తాం, ఒక అద్భుతము చేసి చూపించు, అప్పుడు నమ్ముతాం అంటున్నారు యూదులు. యూదులు సూచక క్రియ చేయమని అడుగుతున్నారు. మరోవైపు గ్రీసు దేశస్తులు ఉన్నారు. వాళ్ళు అంటారు, సూచక క్రియలు మాకేం అక్కర్లేదులే, నీ దగ్గర ఏమైనా జ్ఞానం ఉంటే మాకు చెప్పు. గ్రీసు దేశస్తులు జ్ఞానమును వెదకుచున్నారు. గొప్ప గొప్ప సిద్ధాంతాలు, గొప్ప గొప్ప వేదాంత సూత్రాలు వాళ్ళకు కావాలి. ఎందుకంటే సోక్రటీసు, అరిస్టాటిల్, ప్లేటో వీళ్ళంతా తత్వశాస్త్రవేత్తలు ప్రపంచాన్ని ప్రభావితం చేశారు. అసలు మొట్టమొదట ఈ అద్భుతాలు, మూఢనమ్మకాలు ఇవన్నీ పక్కన పెట్టండి, తార్కికంగా ఆలోచించండి. ఏ విషయమైనా సరైన తర్కముతో ఆలోచించి నిగ్గుదేల్చొచ్చు అనే సిద్ధాంతాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన వాళ్ళు గ్రీకులే, గ్రీసు దేశస్తులే. జ్ఞానం ఏదన్నా ఉంటే చెప్పవా స్వామి, ఏదో సోది చెప్తున్నావు, తీస్తారా? క్యా తో భీ హై నీ మతం, టాక్ సమ్ సెన్స్. ఎల్లిగాడు మర్డర్ చేశాడు, మళ్ళీ కానీ ఉరితీస్తారా? ఎవరు చేస్తే వాడిని ఉరితీయాలి, మనం తప్పులు చేయడం ఏంటిది, ఆయనను కొట్టడం ఏంటిది? ఇది జ్ఞానయుక్తము కాదు. ఏదైనా ఒక జ్ఞానయుక్తమైన సిద్ధాంతం ఉంటే చెప్పు అని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు పౌలు ఎవరి మాట వినాలి? ఒక వర్గమేమో జ్ఞానం అడుగుతున్నారు, ఒక వర్గమేమో సూచక క్రియలు అడుగుతున్నారు. పౌలు అంటున్నాడు, నేను వాని మాట వినను, వీని మాట వినను, నేను ఒకటే చేస్తా, జ్ఞానం అడిగిన వాళ్లకు, సూచక్రియ చెయ్యమని అడిగిన వాళ్లకు అందరినీ మడత పెట్టి కూర్చోబెట్టి సిలువ వేయబడిన క్రీస్తును నేను ప్రకటిస్తున్నా. దేవుని స్తోత్రం గాక. అరే అదేం సంగతి పౌలు, ఇది కరెక్ట్ కాదు కదా. వాళ్ళు రెండు అడిగారు, సూచక్రియలు, జ్ఞానం. మరి నేను క్రీస్తును ప్రకటిస్తున్నానంటే అది ఎంతవరకు న్యాయం అంటే ఇది మొత్తం ఇదే న్యాయం.
ఎందుకంటే జ్ఞానం అడిగిన వాళ్లకు యేసుక్రీస్తే జ్ఞానమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సూచక క్రియ కావాలి అని అడిగిన వాళ్లకు యేసే దేవుని గొప్ప సూచక క్రియ అయి ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. యెషయా గ్రంథం 8వ అధ్యాయము 18వ వచనం. యెషయా 8:18. ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలును సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతియగు యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నాము. ఎవరంటున్నారు? ఎవరైనా? యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలు, యెహోవా నాకిచ్చిన పిల్లలు. సీయోను కొండ మీద నివసించే యెహోవా దేవుడు, సీయోను కొండ మీద తన నివాసమును ఏర్పరచుకున్న యెహోవా దేవుడు చేసిన సూచక క్రియను నేను, నా తరువాత ఇంకొక సూచక్రియ నా ద్వారా రక్షింపబడిన నా ఆత్మీయ పిల్లలు అన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అరే, నీకు మిరకిల్ కావాలనా? యేసును మించిన సూచక క్రియ లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. సరే సరే, మాకు జ్ఞానం కావాలి సార్ అంటే అది పిచ్చి ముఖమా? యేసే జ్ఞానము. యేసును మించిన జ్ఞానం ఎక్కడుంది? నువ్వేంటో అనుకుంటున్నావు నజరేయుడని యేసంటే ఆయన దేవుని జ్ఞానమై ఉన్నాడు, ఆయనే మనకు జ్ఞానమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దయచేసి మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 24. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్తులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తి, దేవుని హల్లెలూయా, దేవుని జ్ఞానమునై ఉన్నాడు. క్రీస్తే దేవుని జ్ఞానం. క్రీస్తును పక్కన పెట్టి మాట్లాడేదంతా కూడా జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీతవాదాలు. Science falsely so called, wisdom falsely so called, అబద్ధముగా చెప్పబడిన.